Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. మన దేశ పతాకాన్ని ప్రపంచవ్యాప్తంగా నిలపటం కోసం తమ ప్రాణాల్ని లెక్క చేయకుండా కుస్తీ వీరులు గ్రౌండ్లో పోరాటం చేసి మనకు అనేక పథకాలు సాధిస్తున్నారు. దాన్ని మన రాజకీయ నాయకులు ప్రధానంగా పథకాలు వచ్చినప్పుడు మన రాజకీయ నాయకులు దేశ ప్రధాని, రాష్ట్రపతి, మిగతా వాళ్ళంతా పిలిచి వాళ్ళని పొగిడి సన్మానాలు చేసి వాళ్ళు దేశ ప్రపంచంలో ఈ పథకాలు సాధించడంలో మేమే వెనకున్నామని గొప్పగా చెప్పుకున్న పరిస్థితులు మనం ఉన్నాయి. అట్లాంటి క్రీడాకారులు ఈరోజు తమ క్రీడను వదిలిపెట్టి ప్రభుత్వాన్ని నిరసనలు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళే రెజ్లింగ్ క్రీడాకారులు. మన దేశంలో రెజ్లింగ్లో ఉన్న మహిళల మీద బ్రిజ్భూషణ్ సింగ్ ఏదైతే రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, బీజేపీ ఎంపీగా ఉన్న వ్యక్తి తమను లైంగికంగా వేధిస్తున్నాడని 19 మంది వ్యక్తులు బ్రిజ్భూషణ్ మీద 2023లో కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ మీద ఎటువంటి స్పందన రాకపోతే వాళ్ళు డైరెక్ట్గా ఢిల్లీ నడిబొడ్డున ఉద్యమం చేశారు. ఆ ఉద్యమానికి దేశంలో అందరూ మద్దతు ప్రకటించారు. ఆ ఉద్యమం నెలల తరబడి జరిగింది. వాళ్ళు అనేక ఇబ్బందులు పెట్టారు. నీళ్ళు ఇవ్వకుండా, ఆహారం ఇవ్వకుండా, పోలీసులతో అరెస్ట్ చేసి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని భయభ్రాంతులు చేస్తే చివరికి 19 మంది క్రీడాకారులు ఆరోపణ చేసిన వాళ్ళు 7 మిగిలారు. అయినా 7 దీక్షతోటి ఉద్యమం చేశారు. చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేయమంటే ఏప్రిల్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. అయినా బ్రిజ్భూషణ్ని అరెస్ట్ చేయకుండా ఉంటే నిరసన తెలియజేసి తమకిచ్చిన పథకాలన్నీ గంగా నదిలో పడేయటానికి కూడా క్రీడాకారులు ముందుకు పోయిన చరిత్ర గతంలో జరిగింది. ఇప్పుడు ఇట్లాంటి రెజ్లింగ్లో విషయం మీద ఎవరైతే ప్రధానమైన రెజ్లింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడు ఉన్నాడో ఆ అధ్యక్షుడిని మార్చాలి అని ఉద్యమం జరిగితే అధ్యక్షుని తాత్కాలికంగా తీశారు. ఇప్పుడు డిసెంబర్ 21వ తారీఖు జరిగిన రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎలక్షన్స్లో మళ్ళీ బ్రిజ్భూషణ్ సింగ్ ప్రధాన అనుచరుడు, ఆయన వ్యాపార భాగస్వామి సంజయ్ సింగ్ భారీ మెజార్టీతో గెలవడం, మరొకసారి ఇప్పుడు బ్రిజ్భూషణ్ సింగే అధ్యక్షుడయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఆయన అనుచరుడే, తన నీడే ఇప్పుడు రెజ్లింగ్ ఫెడరేషన్కి అధ్యక్షుడై దీని మీద తీవ్రమైన విమర్శలు వచ్చినాయి. ఎవరైతే భారతదేశ రెజ్లింగ్ను రక్షించాలని మహిళలకి లైంగికంగా మహిళలపై లైంగిక వేధింపులు చేస్తున్న ఈ బ్రిజ్భూషణ్ అరెస్ట్ చేయాలని ఉద్యమం చేసిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో ప్రధానంగా sakshi malik, బజరంగ్ పూనియా, వినేష్ పొగాట్, ఈ ముగ్గురు ప్రముఖ రెజ్లింగ్ క్రీడాకారులు. దీంట్లో sakshi malik డైరెక్ట్గానే ప్రకటించింది, ఈ సంజయ్ సింగ్ అది గెలిచాడు కాబట్టి ఈయన గెలిస్తే ఇంకా బ్రిజ్భూషణ్ అధికారాలు అట్లే శాశ్వతంగా ఉంటాయి కాబట్టి మహిళలకి ఇక్కడ రక్షణ ఉండదు కాబట్టి నా జీవితాశయం కోసం పోరాడిన నా జీవిత లక్ష్యమైన ఈ క్రీడనే నేను వదిలేస్తున్నాను బహిరంగంగా ప్రెస్ ముందే ఆమె రిటైర్మెంట్ ప్రకటించి షూని అక్కడ పెట్టి వెళ్ళిపోయిన ఒక దుస్థితి. బేటీ పడావో బేటీ బచావో నినాదంతో బీజేపీ అనేక ప్రచారాలు చేస్తున్న ఈ తరుణంలో ఒక మహిళా రెజ్లర్ కన్నీరు కారుస్తూ తమకి ఈ దేశంలో అన్యాయం జరిగింది, రక్షించమని దేశ ప్రధాని నరేంద్ర మోడీ కా నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి వరకు వేడుకున్నా కానీ నాకు న్యాయం జరగలేదని ఏడుస్తూ తమకిష్టమైన క్రీడను కూడా వదిలేసిన పరిస్థితి ఉంది. మరొక పక్క బజరంగ్ పూనియా, ఈయన కూడా మహిళలకు అండగా పెద్ద ఉద్యమంలో పాల్గొన్న రెజ్లింగ్ క్రీడాకారుడు. ఈయనకి 2019లో పద్మశ్రీ అవార్డునిచ్చి ప్రభుత్వం గౌరవించింది. కానీ ఇప్పుడు రెజ్లింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడిగా సంజయ్ సింగ్ ఎన్నిక కావటాన్ని ఈయన తీవ్రంగా వ్యతిరేకించిండు. చివరికి తానికిచ్చిన పద్మశ్రీ అవార్డుని వెనక్కి విచ్చేస్తూ పార్లమెంట్ దగ్గర డైరెక్ట్ నరేంద్ర మోడీ గారికి ఇవ్వటానికి పోతే తను అడ్డుకున్నారు. ఆయన ఈ సందర్భంగా ఒక ఓపెన్ లేఖ రాసి తన పద్మశ్రీ అవార్డుని ఒక ఫుట్పాత్ మీద వదిలేసి వచ్చాడు. ఏం రాశాడు? ఆ లేఖ చూస్తే అర్థమవుతుంది ఈ దేశంలో దేశ ప్రధాని ఎవరి పట్ల ఇంట్రెస్ట్ ప్రదర్శిస్తుండు. డైరెక్ట్గా బజరంగ్ పూనియా చెప్పాడు, మీరు చాలా బిజీగా ఉన్నారు ప్రధాని గారు, మా సమస్యల్ని అనేక సార్లు ఉద్యమం చేసిన పరిస్థితి దేశంలో ఉంది, మీ దృష్టికి కూడా మా సమస్యలు వచ్చినాయి. మేము ఎవరినైతే అరెస్ట్ చేయాలంటున్నో బ్రిజ్భూషణ్ సింగ్, ఆయన మీ పార్టీకి సంబంధించిన ఎంపీ, కనీసం ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఇప్పుడు ఆయన ప్రధాన అనుచరుడే సంజయ్ సింగ్ మరొకసారి అధ్యక్షుడిగా ఎన్నికైన ఈ దుస్థితిలో మీరు గతంలో ఒక హామీ ఇచ్చారు, మేము ఉద్యమం చేసినప్పుడు ఏప్రిల్లో ఉద్యమం అప్పుడు కానీ జనవరిలో ఉద్యమం అప్పుడు కానీ ఈ బ్రిజ్భూషణ్ సింగ్ సంబంధించి అనుచరులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఈ ఫెడరేషన్ ఎన్నికల్లో పాల్గొనరు, అది మేము చూసుకుంటామని అనురాగ్ ఠాకూర్ కేంద్ర మంత్రి మాకు హామీ ఇచ్చినా కానీ ఇప్పుడు హామీ అనేది నెరవేరలేదు. ఆయన మీ సభ్యుడైనందుకు ఇవాళ అధ్యక్షుడిగా మరొకసారి తన వ్యక్తిని గెలిపించుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దుస్థితికి నిరసనగా నేను ఈ పద్మశ్రీని మీకు ఇచ్చేస్తున్నానని ఓపెన్గా ప్రకటించి నిరసన తెలియజేసిండు. అంతేకాదు, ఇంకొక క్రీడాకారిని వినేష్ ఫోగాట్ ఒక తీవ్రమైన ఆరోపణలు చేసింది. బ్రిజ్భూషణ్ సింగే పెద్ద ఎత్తున మహిళల్ని వేధింపే వ్యక్తి అయితే ఆయన సీక్రెట్గా చేశాడు కనపడకుండా, కానీ ఇప్పుడు సంజయ్ సింగ్ లాంటి వ్యక్తి ముందుకొస్తే ఇదంతా బహిరంగంగానే జరిగిద్ది. ఇక ఒక్క క్రీడాకారిని కూడా మేము అనేక ఇబ్బందులు పడ్డా కానీ, మమ్మల్ని వేధించినా కానీ, మానసికంగా శారీరకంగా దాడులు చేసినా కానీ ఈ దేశ పతాకాన్ని నిలపటం కోసం మేము రెజ్లింగ్ క్రీడాకారులుగా ఇప్పటిదాకా కుస్తీ పడుతున్నాం. కానీ ఇట్లాంటి అధ్యక్షుడు ఉన్న ఈ టైంలో ఒక్క మహిళ కూడా రేపు రెజ్లర్గా ముందుకు రాదని తన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇట్లాంటి క్రీడాకారులు మన దేశ క్రీడా వ్యవస్థ పట్ల ఒక ఎన్నికైన వ్యక్తి పట్ల నిరసన తెలియజేస్తుంటే నరేంద్ర మోడీ ప్రధాని ఎందుకు స్పందించడు? మన దేశానికి మొదటి పౌరురాలుగా ఉన్న రాష్ట్రపతి ఎందుకు స్పందించదు? లేదు, మన దేశం సంబంధించి బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు, మహిళలకు సంబంధించిన ప్రధాన నేతలు, ఎంపీలు కూడా ఉన్నారు కదా. ఈ దేశంలో మహిళలు, అది కూడా ఒక రెజ్లింగ్ క్రీడాకారులకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు స్పందించరు? అంటే బ్రిజ్భూషణ్ సింగ్ అనే వ్యక్తి అది బీజేపీ ఎంపీ కాబట్టి ఆయన వైపే నిలబడ్డారు తప్ప ఈ మొత్తం వ్యవహారంలో అన్యాయానికి గురైన మహిళల వైపు నిలబడలేదనేది వాస్తవం. అందుకే ఇంత తీవ్రమైన నిరసన వ్యక్తమైంది. ఇట్లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఒక క్రీడాకారులకు ఇట్లాంటి అన్యాయం జరుగుతుంటే ఈ దేశం తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రెజ్లింగ్ ఫెడరేషన్ మార్చాలి అంటే ఒక మహిళ అధ్యక్షురాలు కావాలని ఒక ఉద్యమం నడిచింది. ఆ దానికనుగుణంగానే కామన్వెల్త్ గేమ్స్లో స్వర్ణ పతకం సాధించిన అనిత అనేటామని పోటీ పెట్టారు. కానీ ఆమెకి ఎక్కువ ఓట్లు రాలే. ఇప్పుడు ఏం ప్రకటిస్తున్నారు? మేము ప్రజాస్వామ్యయుతంగా పోటీ చేసినాం, మాకు మెజారిటీ సీట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మమ్మల్ని అందరూ అంగీకరించినట్టని డైరెక్ట్గా బ్రిజ్భూషణ్ సింగ్ అంటున్నాడు. అంటే అంగీకరించడం మీన్స్ ఏంటి అర్థం? అంటే ఈ ఎన్నికలు ఎలా జరుగుతాయో తెలుసు. ఎవరికైతే రాజకీయ అండ ఉంటుందో, ఎవరికైతే ఆర్థిక బలం ఉంటుందో, ఎవరైతే అణిచివేయటానికి ప్రయత్నం చేసి గుండాయుధం చేసి భయభ్రాంతులు చేస్తారో వాళ్ళదే ఒక రకంగా గెలుపు. ఒక్క మాటలో చెప్పాలంటే కర్రున్నోడిదే రాజ్యం అన్నట్టుంది. కాబట్టి బ్రిజ్భూషణ్ సింగ్ బలవంతుడు కాబట్టి ఈ అనిత అనే ఆమెను ఈజీగా ఓడించగలిగారు. ఈ దేశంలో క్రీడలకి క్రీడాకారులకు రక్షణ లేకుండా పోయింది. దీనికి ప్రధాన కారణం ఇప్పుడున్న ప్రభుత్వం. దీని పట్ల స్పందించాల్సిన అవసరం ఉంది. పౌర సమాజం స్పందించాలి. ఈ దేశంలో అనేక విషయాల మీద ఉద్యమాలు వచ్చినాయి. ఈ విషయంలో నరేంద్ర మోడీ కానీ లేదా బీజేపీ ప్రభుత్వం స్పందించకపోతే, ఇంత తీవ్ర నిరసనలు వాళ్ళు వ్యక్తం చేసినా కానీ ముందుకు రాకపోతే ఇక ఈ ప్రభుత్వం మహిళా వ్యతిరేకంగా నిలిచిపోయే అవకాశం ఉంది, క్రీడా వ్యతిరేకంగా నిలిచిపోయే అవకాశం ఉంది. వాళ్ళు పతాకాలు తెచ్చినప్పుడు, అవార్డులు తెచ్చినప్పుడు ఇది మా గొప్పతనం అని పిలిచి సన్మానాలు చేసిన మినిస్టర్లు, సన్మానాలు చేసిన ప్రధానమంత్రి ఇవాళ వాళ్ళకు ఒక కష్టం వస్తే మాత్రం కనీసం మాట మాట్లాడిన ఒక దుస్థితి ఈ దేశంలో ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు ఒక మానసిక ధైర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. రేపు భారతదేశం ఈ క్రీడల్లో ముందుండాలంటే కొత్త తరం క్రీడల్లోకి ముందుకు రావాలి. వాళ్ళకి ఏ ఆదర్శం చూపెడతాం మనం? ఇట్లాంటి ఉన్న క్రీడాకారుల పట్లనే ఇట్లాంటి నిరసనలు వ్యక్తం అవుతే మళ్ళీ ఇంకా కొత్త క్రీడాకారులు ఎలా ముందుకు వస్తారు? కొత్త సాంప్రదాయాలు నెలకొల్పాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి మన దేశ క్రీడా వ్యవస్థకే ఇదొక మచ్చగా మిగిలిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తు క్రీడల్ని కాపాడాలంటే ఉన్న వ్యవస్థను మొత్తం సమూలంగా మార్చాల్సిన అవసరం ఉంది. ఆ ఫెడరేషన్ని రద్దు చేసి మొత్తం సమగ్రంగా క్రీడా శాఖ అనే బాధ్యత తీసుకొని ఒక మహిళని అధ్యక్షురాలుగా నియమించి రెజ్లింగ్ని కాపాడాల్సిన అవసరం ఈ దేశంలో ఉంది. ఆ వైపుగా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానివైపు అందరూ ఒత్తిడి చేయడానికి కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.